కృష్ణా జిల్లా గొడవర్రు రొయ్యూరు రహదారికి మంచి రోజులొచ్చాయి. గత ఐదేళ్లు అడుగడుగుకు గుంతతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చాక పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా కంకిపాడు వచ్చిన ఉప ముఖ్యమంత్రి పవన్కు పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ గొడవర్రు రొయ్యూరు రోడ్డు దుస్థితిని నివేదించారు. సానుకూలంగా స్పందించిన పవన్ మూడు పాయింట్ ఏడు ఐదు కోట్ల నిధులతో ఐదు కిలోమీటర్ల రోడ్డు పునర్నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. పవన్ హామీతో పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మరికొన్ని రోజుల్లోనే కొత్త రోడ్డు అందుబాటులోకి వస్తుందని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా రహదారుల నిర్మాణంపై దృష్టి పెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అధ్వానంగా ఉన్న రహదారులను గుంతలు పూడ్చడంతో పాటు మరీ అధ్వానంగా ఉన్న రహదారులను పునర్నిర్మాణం చేస్తుంది. కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా రహదారుల నిర్మాణం అనేది ఉవ్వెత్తున సాగుతుంది. ప్రస్తుతం మనం పెనమలూరు నియోజకవర్గం కంకిపాడు అలాగే రొయ్యూరు వెళ్లే రహదారిలో ఉన్నాము. ఈ రహదారి నిర్మాణానికి సంబంధించి గత ఐదేళ్లు కూడా ఆ స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఈ రహదారి నిర్మాణానికి సంబంధించి పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా కంకిపాడులో ఏర్పాటు చేసిన సభలో ఈ రహదారి నిర్మాణ ఆవశ్యకతను స్థానిక ఎమ్మెల్యే బోడే ప్రసాద్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లిన నేపథ్యంలో ఆయన స్పందించి ఈ రహదారి నిర్మాణానికి చర్యలు చేపట్టాలని కూడా అధికారులను ఆదేశించిన నేపథ్యంలో ఈ కంకిపాడు నుంచి రొయ్యూరు వెళ్లే రహదారి నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. గత ఐదేళ్లు కూడా తీవ్ర రోడ్డు వల్ల తీవ్ర ఇబ్బందులు పడ్డ స్థానికులు రోడ్డు నిర్మాణం జరగడంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో ఆ గొడవర్రు సర్పంచ్ ఉన్నారు, ఆయనతో మాట్లాడుతూ రోడ్డు నిర్మాణం ఎలా జరుగుతుందన్న అంశాలను ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎట్లా జరుగుతుంది రోడ్డు నిర్మాణం? ఈ రోడ్డు నిర్మాణానికి నిధులు ఎన్ని కేటాయించడం జరిగింది?
ప- పల్లె పండుగలో భాగంగా మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కంకిపాడులో ఏర్పాటు చేసిన సభకు రావడం, ఆ సభలో గౌరవ శాసనసభ్యులు ఈ యొక్క కంకిపాడు నుంచి రొయ్యూరు వరకు వెళ్ళేటువంటి ఈ యొక్క రహదారి యొక్క సమస్యను వారి దృష్టికి తీసుకువెళ్ళడం ద్వారా వెంటనే స్పందించి ఈ యొక్క రహదారి నిమిత్తం మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల గ్రాంట్ని ఎన్ఆర్జీసీ గ్రాంట్లో భాగంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడైతే మరి రహదారి నిర్మాణం స్టార్ట్ చేయడం జరిగిందో దానిలో భాగంగా ఆల్మోస్ట్ తుది దశకు చేరుకోవటం అనేటువంటి జరిగింది. కంకిపాడు నుంచి నిత్యం అనేక మంది గొడవర్రు, రొయ్యూరు, మద్దూరు, అలాగే కరకట్టకు వెళ్ళేటువంటి ప్రధాన రహదారులకు వెళ్ళేటువంటి ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు గురవుతూ ఉండేవాళ్ళు. మరి ఈ యొక్క రహదారి నిర్మాణం అనేటువంటిది చేయటం చాలా హర్షించదగినటువంటి విషయం అండి.
పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వచ్చి ఇక్కడ ఈ రోడ్డు పనులకు సంబంధించి కూడా చూడడం జరిగింది. ఎట్లా అనిపించిందండి? అప్పుడు రోడ్డు వస్తుంది అనుకున్నారా, లేకపోతే వచ్చి చూసి వెళ్ళారులే రోడ్డు రాదులే అని సాధారణంగా అనుకుంటుంటారు కదా, అట్లా అనుకున్నారా?
అలా అనుకోవడం జరగలేదని మరి ఆయన మాట ఇచ్చారు కాబట్టి మాట ప్రకారంగా వచ్చి ఈ యొక్క పనుల నాణ్యత విషయంలో కూడా పరిశీలించడం జరిగింది.
సంతృప్తిని వ్యక్తం చేశారు. అలాగే రహదారి నిర్మాణం అనేటువంటిది కూడా చాలా వేగవంతంగాను, చాలా ఏదైతే సాంకేతికంగా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అధిగమించి మొత్తం అన్నింటి రహదారి నిర్మాణం అనేటువంటి చేయటం అనేటువంటి చాలా హర్షించదగిన అంశంగా మనం గుర్తించడం జరిగింది.
చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు ఈ రోడ్డు అనేది నిర్మాణం జరుగుతుంది, ఐదేళ్లు కూడా తీవ్ర ఇబ్బందులు పడ్డారు?
బాగుందండి. కూటమి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీ ప్రకారం గొడవర్రు కంకిపాడు రోడ్డు, రొయ్యూరు రోడ్డు బాగానే వేస్తున్నారు. ఇంక తొందరగా వేస్తున్నారు, యుద్ధ ప్రాతిపదిక కింద వేస్తున్నారు. గత ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డామండి. ఈ గుంటలు ఈ గుంటలతో గుంటలు తెలిసిందే కండి, గుంటలు చాలా ఇబ్బంది పడ్డాం. ఇది చాలా తొందరగా వేస్తున్నారు. మన బోడే ప్రసాద్ గారికి కూడా ధన్యవాదాలు.
ఐదేళ్లు ఇదే రోడ్డు మీద తీవ్ర ఇబ్బందులు పడ్డాము. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఇచ్చిన హామీకి కట్టుబడి రోడ్డు నిర్మాణ పనులు ఇంత వేగంగా చేస్తుండడం, త్వరలో మాకు రోడ్డు అనేది అందుబాటులోకి రావడంతో స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్, ETV న్యూస్, గొడవర్రు, కృష్ణా జిల్లా.